నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కెనడాలో విషాదం, గాలిలో విమానాలు ఢీకొని కెనడా యువ పైలట్ మృతి. కోతుల దాడిలో గాయపడి కాలుకు ఇన్ఫెక్షన్ సోకి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ బుర్రా సుదర్శన్ అనే వ్యక్తి మృతి. పెద్దపల్లి జిల్లా రామగిరి మండల కేంద్రంలో గురువారం అర్ధరాత్రి వరకు ఉద్రిక్త పరిస్థితులు. వీర హనుమాన్ ఆలయంలో విగ్రహాలు ధ్వంసం. మెదక్ జిల్లా కొల్చారం మండలంలోని రంగంపేట గ్రామంలో గురు పౌర్ణమిని పురస్కరించుకొని మాధవానంద స్వామి ఆశ్రమంలో మెదక్ పార్లమెంటు శాసనసభ్యుడు మాధవనేని రఘునందన్ రావు రావటం జరిగింది. గురు పౌర్ణమి సందర్భంగా ప్రత్యేక పూజలో పాల్గొని తీర్థ ప్రసాదాలు తీసుకోవటం జరిగింది. ఈ కార్యక్రమంలో మెదక్ జిల్లా బీజేపీ అధ్యక్షులు Valtas Mallesh Goud, Narsapur B J P M L A candidate Murali Yadav తదితరులు పాల్గొన్నారు. పెద్దపల్లి జిల్లా రామగిరి మండల కేంద్రంలో గురువారం అర్ధరాత్రి వరకు ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. భారాస నాయకుడు కమాన్పూర్ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ పూదారి సత్యనారాయణను రామగిరి పోలీసులు అదుపులోకి తీసుకోవడంతో రామగిరి మండల కేంద్రంలో చర్చనీయాంశమైంది. ఈ విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు భారాస శ్రేణులు పోలీస్ స్టేషన్ వద్దకు చేరుకొని ఆందోళన చేపట్టారు. కుటుంబ సభ్యులు పోలీసుల కథనం మేరకు మండలంలోని నాగపల్లికి చెందిన యువకుడు, పెద్దపల్లి మండలం కనకర్తి గ్రామానికి చెందిన యువతి నెల రోజుల క్రితం ఇంట్లో నుంచి వెళ్లిపోయి ప్రేమ వివాహం చేసుకున్నారు. ఈ నేపథ్యంలో యువతి తల్లిదండ్రులు తమ కూతురు మిస్సింగ్ అయినట్టు పెద్దపల్లి ఠాణాలో ఫిర్యాదు చేశారు. ఇక ఇదే విషయం పలుమార్లు పెద్ద మనుషుల సమక్షంలో పంచాయతీ నిర్వహించారని తెలిసిందే. గురువారం సాయంత్రం పెద్దపల్లి పోలీసులు కేసు విచారణలో భాగంగా నాగేపల్లిలోని యువకుడి ఇంటికి చేరుకొని యువతి యువకుణ్ణి పోలీసులు తీసుకువెళ్లే ప్రయత్నం చేశారు. ఇక ఈ సమయంలో ఇదే గ్రామానికి చెందిన పూదరి సత్యనారాయణతో పోలీసులకు వాగ్వాదం జరిగింది. మాటా మాటా పెరగటంతో పోలీసులు యువతి, యువకుడితో పాటు పూదారి సత్యనారాయణను రామగిరి పోలీస్ స్టేషన్కు తరలించారు. ఇక విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు, భారస శ్రేణులు పెద్ద సంఖ్యలో ఠాణాకు చేరుకుని ఆందోళన చేపట్టారు. సాయంత్రం నాలుగు గంటల ప్రాంతంలో వీరిని అదుపులోకి తీసుకున్న పోలీసులు రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు పోలీస్ స్టేషన్లో ఉంచారు. శ్రేణుల ఆందోళన మధ్య గోదావరి ఖనికి తరలించారు. పెద్దపల్లి ఏసీపీ గజ్జి కృష్ణ, మంథని సీఐ రాజు గౌడ్, గోదావరి ఖనికి రెండో పట్టణ సీఐ ప్రసాద్ రావులు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ బలగాలను భారీగా మోహరించారు. చివరకు గోదావరి ఖనికి తరలించారు. కెనడాలో జరిగిన విమాన ప్రమాదంలో కేరళకు చెందిన భారతీయ యువ పైలట్ ఒకరు మరణించారు. మానిటోబా ప్రావిన్స్లో రెండు శిక్షణా విమానాలు గాల్లో ఢీకొనడంతో ఈ విషాదకర సంఘటన చోటు చేసుకుంది. మృతుని కేరళకు చెందిన శ్రీహరి సుకేష్ ఇరవై ఒక సంవత్సరాలుగా గుర్తించారు. ఈ ప్రమాదంలో కెనడాకు చెందిన సవన్నా మే రైస్ ఇరవై సంవత్సరాలు అనే మరో యువ పైలట్ కూడా మరణించారు. ఇక శ్రీహరి, సవన్నా ఇద్దరు మానిటోబాలోని హార్స్ ఎయిర్ పైలట్ ట్రైనింగ్ స్కూల్లో శిక్షణ పొందుతున్నారు. స్టెయిన్ బాచ్ పట్టణం వద్ద శిక్షణలో భాగంగా చిన్న విమానాల్లో టేకాఫ్, ల్యాండింగ్లను ప్రాక్టీస్ చేస్తున్నారు. ఈ క్రమంలో ఇద్దరూ ఒకే రన్వేపై ఒకేసారి ల్యాండ్ అయ్యేందుకు ప్రయత్నించారు. దీంతో సుమారు నాలుగు వందల మీటర్ల ఎత్తులో వారి విమానాలు ఒకదానికొకటి ఢీకొన్నాయని ట్రైనింగ్ స్కూల్ అధ్యక్షుడు ఆడమ్ పెన్నార్ పేర్కొన్నారు. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ పట్టణంలోని ప్రతాపవాడకు చెందిన బుర్రా సుదర్శన్ తహసీల్దార్ కార్యాలయంలో తాత్కాలిక ఉద్యోగిగా గత ముప్పై సంవత్సరాల నుండి పనిచేస్తున్నాడు. గత నెల రోజుల క్రితం ఇంటి వద్ద కోతులు దాడి చేయడంతో కాలుకు తీవ్ర గాయాలయ్యాయి. హుజూరాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్న తరుణంలో కాలుకు తీవ్రంగా ఇన్ఫెక్షన్ సోకి కారువాపు రావడంతో స్థానిక ఆసుపత్రి వైద్యుల సలహాతో వరంగల్కు తరలించారు. అక్కడ చికిత్స తీసుకుంటున్న తరుణంలో ఆరోగ్యం విషమించి మృతి చెందాడు. పట్టణంలో కోతుల బెడద ఎక్కువైందని, నిత్యం కోతులు ఎక్కడో ఒక దగ్గర దాడులకు పాల్పడుతున్నాయని, ఇప్పుడు మనుషుల ప్రాణాలు కూడా పోతున్నాయని, ఇప్పటికైనా అధికారులు కోతుల బెడద నుండి కాపాడాలని స్థానికులు కోరుతున్నారు.
ఆఫీసులో సెక్షన్ ఆ రూమ్లో పనిచేస్తాడు. ఇప్పుడు చాలా ఏళ్ళ నుంచి అలానే పనిచేస్తాడు. ఆయనకు కోతి కరిచి నెల రోజులు అయింది. కోతి ఇక్కడ ఇగో ఆ చెట్టు మీద ఉన్నది కోతి.
ఆయనే బాత్రూమ్ పోతానని పోయిండు. పోయినాక అది నన్ను చూసి నన్ను కొట్టడానికి వస్తాడని అది ఎమ్మడి పడ్డది. ఇంకా అడ్డం పడ్డాడు. అడ్డం పడ్డాక మడిమక అందుకున్నది. మడిమక అందుకొని కాట్లు పడ్డాయి. కాట్లు అయితే గవర్నమెంట్ హాస్పిటల్లో ఇంజక్షన్లు వేసుకున్నాడు, మూడు వేసుకున్నాడు, ఇంకొకటి పడాలి. ఈలోపు మొత్తం ముఖాలు వాసి పైజన్ అయింది. ఇక్కడ శ్రీకాంత్ రెడ్డి సార్ దగ్గరికి ఆ హాస్పిటల్ పోతే ఆయన పట్టలే. ఎంజిఎంకు నేను రిపేర్ చేసేయండి, ఎంజిఎంకి నేను అంబులెన్స్ రాస్తా, మీరు తీసుకొని పోన్లే అని అంటే అక్కడికి తీసుకొని పోయినాం. ఎంజిఎంకు తీసుకుపోయినాక అక్కడ ఆపరేషన్ జరిగింది. ఒక రోజు ఉంచినాం. మళ్ళీ తెల్లారి ఇక్కడ సరిగా చూసుకుంటలేరని ప్రైవేట్ పోదామని మళ్ళీ ప్రైవేట్ వచ్చి ప్రైవేట్కి వస్తే అక్కడ రోజుకు పదిహేను వేలు హాస్పిటల్, మందులు మన రోజుకు ఇరవై వేలు. అక్కడ పదిహేను రోజులు ఉన్నాం. ఈయన తేజీ దాటిపోయిండు. మరి ఇక్కడ కాదిగా, మీరు పెద్ద హాస్పిటల్కి ఇంకెక్కడన్నా తీసుకపో తీసుకపోవాలంటే ఇంకెక్కడికి తీసుకుపోతాం సార్, మరి మీరే ఏదైనా చేయాలంటే నేను చేసే కాడికి చేసినాయా, మళ్ళీ ఎంజిఎంకే మీరు ఓన్లీ ఆ డాక్టర్ సాబు ఎంజిఎంలో పనిచేసిండట చెప్తారు, ఇదే ట్రీట్మెంట్ జరుగుతుంది అక్కడ అని ఆ డాక్టర్ సాబు చెప్పిండు. నిన్న నిన్న తీసుకొని పోయినాం, పొద్దున తీసుకొని పోయినాం, అక్కడ సర్వీస్ చేసినాం. చేసినాక ఆ రాత్రి అయిపోయింది. ఇప్పుడు ఈ కోతి కోతులు బాగా అయినాయి సారు. ఇప్పుడు ఈ హుజూరాబాద్ పట్టణంలో కోతులు బాగా అయినాయి. ఇంకా ఎవరికి ఇలా కాకుండా.
యాదాద్రి జిల్లా మోత్కూర్ తహసీల్దార్ కార్యాలయం రైతు ఒంటిపై పెట్రోల్ పోసుకుని పురుగుల మందు డబ్బాతో ఆత్మహత్య యత్నానికి ప్రయత్నించాడు. మండలంలోని అనాజపురం గ్రామానికి చెందిన రైతు కుమ్మరికుంట్ల శేఖర్ రెడ్డి తన బోరు పక్కనే మరో రైతు బండ మల్లయ్య బోరు వేశాడని, దీంతో తన బోరు ఎండిపోయిందని, వాల్టా చట్టానికి విరుద్ధంగా తన బోరు పక్కనే బోరు వేసిన రైతుపై చర్యలు తీసుకోవాలని తహసీల్దార్ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. ఇక తహసీల్దార్ ఆర్ఐ ఎలాంటి చర్యలు తీసుకోవటం లేదని, దీంతో తన బోరు పూర్తిగా ఎండిపోయి తాను సాగు చేసుకోలేని పరిస్థితి ఏర్పడిందని ఆవేదన వ్యక్తం చేశాడు. తహసీల్దార్ ఆర్ఐ మామూలు తీసుకొని చర్యలు తీసుకోవటం గానీ తనని ఇబ్బందులకు గురి చేస్తున్నారని పలుమార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవటం లేదని వాపోయారు. తనకు ఆత్మహత్య శరణ్యమంటూ తనకు న్యాయం చేయకుంటే పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకుంటారని హెచ్చరించాడు. రైతు శేఖర్ రెడ్డి ఇరవై ఐదు సంవత్సరాలు గల ఈ వ్యక్తి పెట్రోల్ పోసుకొని పురుగుల మందు తాగేందుకు ప్రయత్నించగా కార్యాలయం వద్ద ఉన్న పలువురు అతన్ని అడ్డుకొని వారించారు. బోరు సీజ్ చేసి తనకు న్యాయం చేసే వరకు ఇక్కడి నుంచి కదిలేదే లేదని భీష్మించి కూర్చున్నాడు.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం రుద్రారం గ్రామంలో జాతీయ రహదారి పక్కన ఉన్న వీర హనుమాన్ ఆలయంలో విగ్రహాలు ధ్వంసం చేశారు. హనుమాన్ విగ్రహం వెనుకాల గల మకర తోరణం ధ్వజస్తంభం ముందున్న ఒంటె విగ్రహాన్ని, లోపల ఉన్న సీసీ కెమెరాను ధ్వంసం చేశారు ఓ మతిస్థిమితం లేని వ్యక్తే. విషయం తెలుసుకుని ఆలయం వద్దకు చేరుకున్నారు రుద్రారం గ్రామ పెద్దలు, గ్రామస్తులు, హిందూ సంఘాల నాయకులు. పోలీసుల అదుపులో మతిస్థిమితం లేని బీదర్కు చెందిన వ్యక్తి ఆలయం వద్ద భారీగా పోలీసులు మోహరించారు. ఒక్కసారి ప్రజాప్రతినిధిగా ఎన్నికైతే చాలు డాబు దర్భం ప్రదర్శించే నాయకులు ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా మంది మార్బలంతో హంగామా చేసేవారు ఉన్నారు. కానీ వీటన్నిటికీ భిన్నంగా సాదాసీదాగా తాను ఒక సాధారణ పౌరుడనని, ప్రజల సహకారంతోనే ఆ హోదా తనకు దక్కిందని, అలాంటి ప్రజల ముందు ఆర్భాటాలకు పోకుండా సామాన్య వ్యక్తులతో మమేకమై తన నిరాడంబరతను చాటుకున్నారు ఆ ఎమ్మెల్యే. అతను మరెవరో కాదు, నల్గొండ జిల్లా మిర్యాలగూడకు చెందిన ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి. మొదటి ప్రయత్నంలోనే ప్రజల ఆదరాభిమానాలు చూరగొని అసెంబ్లీకి ఎన్నికైన ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి మొన్నటి శాసనసభ ఎన్నికల్లో పోటీ చేసి గెలుపొందారు. అందరిలా కాకుండా అందరికీ భిన్నంగా సాదాసీదాగా ఉంటూ తన ప్రత్యేకతను చాటుకుంటున్నారు ఆ ఎమ్మెల్యే. నియోజకవర్గంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బరిలో దిగి బలమైన అభ్యర్థులపైన పైచేయి సాధించి విజయం సాధించారు. ఎమ్మెల్యేగా గెలుపొందారు. అయితే తాను ఎమ్మెల్యేనని డాబును ప్రదర్శించకుండా ప్రజలతో మమేకమై నిత్యం వారి మధ్యే ఉంటూ సమస్యలను తెలుసుకుంటున్నారు. ఈ క్రమంలో పట్టణంలోని టీ స్టాల్ వద్ద సామాన్య వ్యక్తిలా ఇతర ప్రజలతో కలిసి టీ తాగారు. వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. గతంలోనూ పలు సందర్భాల్లో ప్రజలు కార్యకర్తలతో కలిసి సామాన్య వ్యక్తిలా నేలపై కూర్చొని భోజనం చేశారు. అంతేకాదు, పారిశుధ్య కార్మికులతో కలిసి నేల మీద కూర్చొని భోజనం చేస్తూ పట్టణ పరిశుభ్రత, వారి సమస్యల గురించి అడిగి తెలుసుకున్నారు. కాలినడకన R T C bus stand, underground drainage పనులను పరిశీలించారు. అలాగే తాను ఎమ్మెల్యేగా గెలవగానే ప్రభుత్వ ఆసుపత్రులు, ప్రభుత్వ హాస్టల్స్ ను తనిఖీలు చేసి నాణ్యమైన వైద్యం, విద్య, ఆహారం అందేలా చర్యలు తీసుకున్నారు. ఇలా అందరికీ భిన్నంగా సాదాసీదాగా వ్యవహరిస్తున్న ఈ ఎమ్మెల్యేను చూసిన వారు ఆయన రూటే సపరేట్ అంటూ హర్షిస్తున్నారు. ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నాగర్ కర్నూలులో విద్యా వైద్యంపై ప్రత్యేక దృష్టి పెట్టామని నాగర్ కర్నూలు ఎమ్మెల్యే కూచకుళ్ల రాజేష్ రెడ్డి తెలిపారు. నేను ఎమ్మెల్యేగా అయిన తర్వాత నాగర్ కర్నూలు నియోజకవర్గంలో వైద్య విద్యపై పేద ప్రజలు అప్పులు చేసి మరీ ఖర్చు పెడుతున్నారని, వారు అప్పులు చేయకుండా ఉండేందుకు ప్రజాప్రభుత్వంలో వైద్య విద్యపై ప్రత్యేక దృష్టి పెట్టినట్టు తెలిపారు. ఈ రోజు జిల్లా కేంద్రంలోని ఉయ్యాలవాడలో నూతనంగా నిర్మించిన మెడికల్ కాలేజ్ భవనాన్ని రేపు మంత్రి దామోదర రాజనరసింహ ప్రారంభించనున్నారు. ఈ సందర్భంగా కళాశాలను ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి పరిశీలించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహాయ సహకారాలతో నియోజకవర్గంలో ఇంటిగ్రేటెడ్ స్కూల్ శాంక్షన్ చేయించుకున్నామని తెలిపారు. అలాగే జిల్లా కేంద్రంలో ఉన్న జూనియర్ కళాశాల శిథిలావస్థకు చేరిందని, కళాశాల భవనాన్ని కూడా ప్రత్యేకంగా తొమ్మిది కోట్ల నిధులు మంజూరు చేయించినట్టు తెలిపారు. మన జిల్లా ఏర్పడిన తర్వాత వంద పడకల ఆసుపత్రిని మెరుగుపరిచిన సౌకర్యాలు లేకుండా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని ఐదు నెలల నుండి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అలాగే మంత్రి దామోదర రాజనరసింహ మెడికల్ కళాశాలలకు అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఇప్పించినట్లు తెలిపారు. ఈ ఆసుపత్రిని రెండు వందల ముప్పై ఐదు కోట్లతో నిర్మాణం చేపడుతున్నట్లు తెలిపారు. రేపు ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి మంత్రి దామోదర రాజనరసింహ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, జూపల్లి కృష్ణారావు హాజరై ఈ నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసి మెడికల్ కళాశాలను ప్రారంభిస్తున్నట్లు తెలిపారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
కెనడాలో విషాదం, గాలిలో విమానాలు ఢీకొని కెనడా యువ పైలట్ మృతి. కోతుల దాడిలో గాయపడి కాలుకు ఇన్ఫెక్షన్ సోకి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ బుర్రా సుదర్శన్ అనే వ్యక్తి మృతి. పెద్దపల్లి జిల్లా రామగిరి మండల కేంద్రంలో గురువారం అర్ధరాత్రి వరకు ఉద్రిక్త పరిస్థితులు. వీర హనుమాన్ ఆలయంలో విగ్రహాలు ధ్వంసం.